ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి ఈ స్వీట్ అయితే. వీటిని ఒకసారి రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. వీటిని ఒకసారి చేసుకుంటే వారం వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మనం బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. మనకు బెల్లం త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా మనకు బెల్లం అయితే కరుగుతుంది. మనకు బెల్లం అయితే పాకం అయితే ఏం అవసరం లేదు, మనకు బాగా మెల్ట్ అయితే చాలండి. ఇంకా మనకు బెల్లం అయితే పూర్తిగా మెల్ట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని వడపోసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని బెల్లాన్ని అయితే వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకోవడం వల్ల మనకు ఏమైనా ఇసుక మట్టి అలాంటిది ఉంటే ఈ స్ట్రైనర్ లో ఉండిపోతుంది మనకు. ఈ బెల్లం నీళ్ళు అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ ని ఇందులోకి వేసుకోవాలి. స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే చల్లారిన బెల్లం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా స్పూన్ తీసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మొత్తం పాకం ఒకటేసారి వేసేసుకుంటే వాటర్ వాటర్ అయిపోతుంది అనేసి ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇంకా మిగతా సిరప్ కూడా వేసేసుకుంటున్నాను మొత్తం. ఇంకా మనం తీసుకున్న క్వాంటిటీకి ఇంకా ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి పానకం అయితే. ఇంకా దీన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్పూన్తో ఇలా మొత్తం బాగా ఇలా కలుపుతూ స్మూత్గా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు పిండి బాగా నానుతుంది. ఒక పది నిమిషాల తర్వాత అయితే
మనకు పిండి కొంచెం పానకం మొత్తం బాగా రవ్వ పట్టేసిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ కానీ పాలు కానీ వేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలి. ఇందులోకి కొన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొన్ని పాలు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఈ వంట సోడా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు పిండి కొంచెం జారుగానే ఉండాలి. మనకు ponganalu బ్యాటరీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటున్నా. ఇంకా మనం స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి కొంచెం. ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం పిండిని. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండి ఉండాలి మనకు, ఈ బ్యాటర్ అయితే ఉండాలి. ఇంకా ఇప్పుడు మనకు పిండి అయితే కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఉంది. నేను ఇక్కడ ponganalu పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. ponganalu పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు నెయ్యితో అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ బదులు ఎప్పుడు ఆయిల్ కాకుండా ఇలా కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి. అందుకనే నేను నెయ్యి అయితే వేస్తున్నాను. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నెయ్యి కూడా హీట్ అయింది మనకు. ఇంకా కలుపుకున్న పిండిని అయితే ఇంకా ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకోవాలి ఇందులోకి. కొంచెం కొంచెం వేసుకోవాలి. మనకు ఇలా బాగా ఫిల్ చేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం గ్యాప్ గానే ఉంటే మనకు లోపల వరకు బాగా చాలా బాగా కాలుతాయి ఈ sweet ponganalu అయితే. ఇంకా మొత్తం ఇలా అన్ని మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇంకా మనకు ఏవి బాగా ఫ్రై అయిపోయింటే అవి అయితే టర్న్ చేసుకుందాం ఇంకొక వైపుకు. ఇంకా మళ్ళీ మాడిపోతాయి కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా. కాలిన ఒకటే. ఇంకా మనకు ఏవైతే కాలాయో అవైతే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇలా స్పూన్ తోనే నిదానంగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్ని ఇలా టర్న్ చేసుకున్నాను కదా, ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇంకా మనకు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా వీటిని అయితే తీసుకుంటున్నాను. ఇంకా కాలినవి అయితే తీసుకుంటున్నాను. ఇంకా రెండు వైపులు బాగా కాలిపోయినాయి మనకు, ఫ్రై అయిపోయినాయి చక్కగా. ఇంకా ఇప్పుడు వీటి ప్లేస్ లో కాలనివి ఉంటాయి కదా, ఇలా వేసుకోవాలి. అవి కూడా మనకు బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా అన్నీ మనకు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఈ కలర్ అయితే చాలు మనకు. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్క స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులోకి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. బట్ నెయ్యి ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు నెయ్యి కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ponganalu అయితే వేసుకుంటున్నాను. మీరు ఇందులోకి స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. ఇంకా నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మొత్తం ఫిల్ చేసుకున్నాను. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నానండి. ఇంకా మనకు పైన ఎక్కడైతే పిండి అయితే లేదు కదా, ఇంకా స్పూన్తో ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే టర్న్ చేసుకోవాలి. మనకు ఈ ponganalu, sweet ponganalu చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి. ఇవైతే నార్మల్ పొంగనాలాగే చక్కగా బాగా ఫ్రై అయిపోతాయండి త్వరగా. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్ట్గా ఉండే sweet ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. మనకు ఎప్పుడు నార్మల్ ponganalu కాకుండా ఇలా sweet ponganalu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అది కాకుండా మనం నెయ్యితో చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో ఇలా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.